హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. Young tiger NTR, junior NTR ఇప్పుడు ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఎందుకు అనంటే తన పర్సనాలిటీ రైట్స్, తన హక్కుల్ని కాపాడుకోవటం కోసం ఈ విధంగా కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. ఏంటి ఆయనకు హక్కులకు వచ్చినటువంటి భంగం ఏంటి అనేటువంటి అంశంలోకి మనం వెళ్తే, ఆయన ఫొటోసు, ఆయన వీడియోసు, ఆయన వాయిసు, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారాగా తయారు చేసిన కొన్ని వీడియోలు, డీప్ ఫేక్ వీడియోలు, ఇలాంటివి వినియోగించి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లోనూ సోషల్ మీడియాలోనూ తన పరువుకు భంగం కలగకుండా చూడాలి అని కోర్టును ఆశ్రయించారు. ఢిల్లీ హైకోర్టు ఎస్, ఆయన పరువుకు భంగం కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీది అని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, ఈ కామర్స్కు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్ వాళ్ళందరికీ కూడా ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది ఢిల్లీ హైకోర్టు. ఇది జూనియర్ ఎన్టీఆర్ కొత్తగా వెళ్ళినటువంటి అంశం ఏం కాదు. ఆయనకన్నా ముందు చాలామంది ఇదే తరహాలో కోర్టులను ఆశ్రయించారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి, అదేవిధంగా నాగార్జున, హిందీకి సంబంధించినటువంటి ఫిల్మ్లో ఉన్నటువంటి అమితాబ్ బచ్చను, అదేవిధంగా ఇంకా కొంతమంది అనిల్ కపూరు, వీళ్ళందరూ కూడా చాలామంది కోర్టులను ఆశ్రయించారు. దీని ద్వారాగా ఏమిటి అని అంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా విస్తృతి పెరిగిపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ వీడియోలు వచ్చేస్తున్నాయి, డీప్ ఫేక్ వీడియోలు వచ్చేస్తున్నాయి. దీని ద్వారాగా జరుగుతున్నటువంటి నష్టం ఏంటి అని అంటే, వీళ్ళు అంగీకరించకపోయినా, వీళ్ళకి సంబంధం లేకపోయినా, ఇప్పుడు సపోజు ఒక గుట్కా ప్యాకెట్ మీద జూనియర్ ఎన్టీఆర్ ఫోటో వేశారనుకోండి, ఇప్పుడు ఆ గుట్కాని ఆయన ప్రోత్సహిస్తున్నట్ల, అసలు ఆయన అనుమతి ఉందా గుట్కా మీద ఆ విధంగా తన ఫోటో వేసుకోవడానికి ఆయన ఏమన్నా అగ్రిమెంట్ అయ్యాడా? అలా లేకుండానే వీళ్ళు గుట్కా మీద, మద్యం సంబంధించినటువంటి వాటి మీద, లేకపోతే జూదాలకు సంబంధించినటువంటి వాటి సంబంధించినటువంటి బెట్టింగ్ సంబంధించినటువంటి వ్యవహారాలు ఎన్నిట్లో వీటిని వీళ్ళు ప్రోత్సహించినట్టుగా కొన్ని డీప్ ఫేక్ వీడియోలు ఇలాంటివన్నీ కూడా కొంతమంది రిలీజ్ చేస్తున్నారు. దీని మీదనే చాలామంది ఇప్పుడు ఈ స్టార్స్కి, సినిమా స్టార్స్కి తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. గతంలో రష్మిక సంబంధించి హీరోయిన్ను ఒక డీప్ ఫేక్ వీడియో మొత్తం సోషల్ మీడియాను హల్చల్ చేసింది. అది వాస్తవంగా అది డీప్ ఫేక్ అని సామాన్యులకు కూడా అర్థం కాదు. అరే, ఇంత అసభ్యంగా ఆవిడ హీరోయిన్ నటించింది ఏంటి, ఈ విధంగా ఉంది ఏంటి అనేటువంటి విధంగా.
అవి డీప్ ఫేక్ ఎవరో క్రియేట్ చేసి వదిలారు. దాని మీద తర్వాత కేసు అయింది, ఎవరు చేశారు ఏంటి అనే దాని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు అందుకనే ఈ విధంగా తమ ఇమేజెస్, వీడియోస్, తమ వాయిస్, తమ గుర్తుల్ని ఏవి వాళ్ళ అనుమతి లేకుండా వాడటానికి వీల్లేదు. ఇది వాళ్ళకున్నటువంటి హక్కు, రైట్. దాన్ని కాపాడుకోవటం ఇప్పుడు చట్టబద్ధంగా కోర్టులకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే భారతదేశంలో మనం ఒకసారి గమనిస్తే ఈ తరహా కేసుల విషయంలో చట్టబద్ధంగా ఏం చేయటానికి అవకాశం ఉంటుంది, అసలు చట్టాలు ఏం చెప్తున్నాయి అనేటువంటి విషయాన్ని కనుక మనం ఒక్కసారి గమనిస్తే, పర్సనాలిటీ రైట్స్ దీనికి సంబంధించి ఏంటి అంటే, పర్సనాలిటీ రైట్స్ అనేది ఒక వ్యక్తికి సంబంధించినటువంటిది. ఒక సెలబ్రిటీస్ కావచ్చు, ప్రముఖులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ పేరు, వాళ్ళ ఇమేజ్, వాళ్ళ గొంతు, వాళ్ళ సంతకం, వ్యక్తిగత గుర్తింపు లక్షణాలను ఆ విధమైనటువంటి వాటిని అనుమతి లేకుండా వాణిజ్యపరంగా లేదు హానికరంగా ఉపయోగించకుండా రక్షణ చేసే హక్కులు. అంటే వాళ్ళ వాణిజ్యపరంగా వాళ్ళ అనుమతి లేకుండా వాడుకోవటం ఒకటి, అదేవిధంగా వీటిని నష్టం కలిగించేటువంటి విధంగా వాడుకోకుండా వీటికి రక్షణ పొందేటువంటి హక్కు ఉంటుంది. మరి మన చట్టాలు ఏం చెప్తున్నాయి దీని ప్రకారంగా? ఇలాంటి సమస్య ఉంటే ఎవరైనా సరే ఫిల్మ్ పర్సనాలిటీస్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఎవరైనా ప్రముఖులు వాళ్ళు ఆశ్రయించవచ్చు. మన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారంగా గౌరవంగా జీవించేటువంటి హక్కు ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. ఆయన సినిమా యాక్టరే కాదు, ప్రముఖుడుగా సామాన్యులైనా సరే వాళ్ళకు కూడా right to live without dignity and privacy, sorry, right to live with dignity and privacy. వాళ్ళు గౌరవంగా జీవించేటువంటి హక్కుని భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 వాళ్ళకి అందరికీ కల్పిస్తుంది, భారతదేశంలో ఉన్న పౌరులందరికీ. అదేవిధంగా దీని ప్రకారంగా కూడా చట్టబద్ధంగా ఎవరైనా సరే వాళ్ళ గౌరవానికి భంగం కలిగించేటువంటి విధంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకోవచ్చు. కాపీరైట్ యాక్ట్ 1957 వాళ్ళ ఫోటోలు, వీడియోలు ఆగిన వాళ్ళ అనుమతి లేకుండా వాడితే వాటి మీద చర్యలు తీసుకునేటువంటి హక్కు ఉంది అనేది ఈ చట్టం చెప్తుంది. ట్రేడ్ మార్క్ యాక్ట్ 1999 పేరు, ఇమేజ్ని ట్రేడ్ మార్క్గా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే తప్ప ఇతర ఎవరైనా వాడితే ఈ చట్టం ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. IT rules 2021 ఇది సోషల్ మీడియాలో ఫేక్, అదేవిధంగా ఏదైనా సరే మార్ఫింగ్ కంటెంట్, మార్ఫింగ్ చేసేసి ఆ కంటెంట్ని ఉపయోగించటం, దీన్ని అలాంటి ఉపయోగిస్తే వాటిని తొలగించేటువంటి హక్కు ఈ చట్టం దాకా IT rules 2021 చెప్తున్నటువంటి అంశం. తర్వాత IPC 499, 500, ఇది డిఫర్మేషన్కి సంబంధించినటువంటి వ్యవహారం. ఈ రకాల దుర్వినియోగాలకు ఎవరైనా పాల్పడితే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి హక్కు, అధికారం భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఉంటుంది. ప్రధానంగా ఏంటి అని అంటే ఈ సమస్యలన్నీ గుట్కా, మద్యము, జూదము, పాను మసాలా, ఈ హానికరమైనటువంటి ఉత్పత్తులు వాటి మీద వీళ్ళు వాటిని ఆమోదిస్తూ మీరు వాటిని తినండి, వాటిని తాగండి అని వీళ్ళు ప్రమోట్ చేసినట్టుగా కొన్ని వీడియోస్, ఫోటోలు, ఒకవేళ దాని మీద ఫోటో వేశారనుకోండి, జూనియర్ ఎన్టీఆర్ఏ దీన్ని ప్రమోట్ చేస్తున్నాడేమో అనుకుని భ్రమపడేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అనుమతి లేకుండా వాడటం. తర్వాత ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారాగా డీప్ ఫేక్, అదేవిధంగా మొత్తం మార్ఫింగ్, అడల్ట్ ఫోటోలు ఇవన్నీ, అంటే బట్టలు లేకుండా ఇలాంటి లేకుండా కొంత అసభ్యకరమైనటువంటి ఫోటోలు, అభ్యంతరకరమైనటువంటి ఫోటోలు కొంతమంది పెట్టడం, ఇది కూడా ఖచ్చితంగా చట్టరీత్యా నేరం. తర్వాత ఫేక్ ఇంటర్వ్యూలు, తప్పుడు కోట్స్. సపోజు ఈయన ఈ కోట్ చెప్పారు అని ఆయన ఫోటో పెట్టేసి ఒక కోట్ వచ్చేస్తుంది. ఈ మధ్య రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి రాజకీయాల్లో వచ్చిన వివాదాలు, వీటికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా చాలామంది కొన్ని కోట్స్ పెట్టేసి వాళ్ళ ఫోటో వేస్తున్నారు. నిజంగా ఆయన అన్నాడో కూడా లేదో కూడా తెలియదు. ఇప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా కొన్ని కొటేషన్స్ వస్తాయి, దాంట్లో ప్రకాష్ రాజ్ ఫోటోలు వచ్చేస్తాయి. సపోజ్ ఏంటి, నిజంగా ప్రకాష్ రాజు కొన్ని బీజేపీ వాళ్ళ వైఖరి మీద మాట్లాడుతూ ఉంటారు, అలాగని అసలు ఆయన మాట్లాడాడో లేదో తెలియదు. అదే ఈ మధ్యకాలంలో హిందీ భాషను వ్యతిరేకిస్తూ, లేదా కేంద్రంలో బీజేపీ వైఖరిని వ్యతిరేకిస్తూ, లేకపోతే హిందుత్వవాదాలను వ్యతిరేకిస్తూ తమిళనాడుకు సంబంధించినటువంటి కొంతమంది సినిమా యాక్టర్స్ వాళ్ళ ఫోటోలు పెట్టేసి కొటేషన్స్ పెడుతున్నారు. నిజంగా వాళ్ళు అన్నారో లేదో తెలియనటువంటి పరిస్థితి. అందుకని ఇలాంటి వాటి నుంచి ప్రొటెక్షన్ పొందడం కోసం ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కోర్టుని వెళ్ళి ఆశ్రయించడం అనేది జరిగింది. మొత్తం ఈ కోర్టులకు వెళ్ళినటువంటి వాళ్ళ లిస్టు కింద చూస్తే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళారు. 2024లోనే అనిల్ కపూరు, అమితాబ్ బచ్చన్, జాకీ ఫ్రాస్, అర్నాల్డ్ షావనగర్, ఇలాగా వీళ్ళందరూ కూడా, చిరంజీవి, అదేవిధంగా నాగార్జున, వీళ్ళందరూ కూడా కోర్టులను ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండండి సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు. ఏదైనా సరే ఒక వీడియో మీకు దొరికింది కదా అని, లేకపోతే ఏదో ఒక ఇంటర్వ్యూలో ఏదో అంశాల మీద మాట్లాడాడు అని, ఈయన వీడియో ఉంటుంది, వాయిస్ అలాగనే ఉంటుంది, కానీ జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడి ఉండడు ఆ అంశం మీద. దాన్ని ఫార్వర్డ్ చేయటము, అలాంటివి చేయటం, డీప్ ఫేక్ ఉంటాయి ఇంటర్వ్యూలో, అతను ఫోటోలు లేకపోతే ఈ కొటేషన్స్, వీటికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు అసలు ఇలాంటి అంశాల మీద ఎక్కడైనా ఎక్కడ మాట్లాడారు ఏంటి అని నిర్ధారణ చేసుకోకుండా సోషల్ మీడియా కానీ ఏదైనా సరే ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఎక్స్లో ఎక్కడా కూడా ఫార్వర్డ్ చేయటం కానీ పోస్ట్ చేయటం కానీ చేయొద్దు. చేస్తే మీరు కూడా చట్టరీత్యా దాని మీద చర్యలకు గురయ్యేదానికి అవకాశం ఉంటుంది. Be careful.